హరిః ఓం. ఇప్పుడు చెప్పబోయే శ్లోకం విష్ణు సహస్రనామాలోని ఇరవై నాలుగవ శ్లోకం. ఈ శ్లోకాన్ని ఆరుద్ర నక్షత్రం నాలుగవ పాదం మిథున రాశికి చెందిన వారు ప్రతినిత్యం పఠించినచో సకల దోషాలు, గండాలు, ఆపదలు తొలగి జీవితంలో అన్నింటా విజయం పొందుతారు. ఆరుద్ర నక్షత్ర నాలుగు పాదాలు మిథున రాశికి చెందుతాయి. ఆరుద్ర నక్షత్ర అధిపతి రాహువు, గణము మానవ గణము. శ్లోకము: అగ్రణీ గ్రామణీ శ్రీమాన్ న్యాయో నేత సమీరణః సహస్రమూర్ధ విశ్వాత్మ సహస్రాక్ష సహస్రపాత్. అగ్రణీ గ్రామణీ శ్రీమాన్ న్యాయో నేత సమీరణః సహస్రమూర్ధ విశ్వాత్మ సహస్రాక్ష సహస్రపాత్. అగ్రణీః గ్రామణీః శ్రీమాన్ న్యాయః నేత సమీరణః సహస్రమూర్ధ విశ్వాత్మ సహస్రాక్ష సహస్రపాత్. తాత్పర్యం: మోక్షగాములను పరమపదానికి గొనిపోవువాడు, సకల భూతాలను తన ఆధీనంలో ఉంచుకున్నవాడు, సమస్తాన్ని అతిశయించే శోభాయమానుడు, న్యాయస్వరూపుడు, జగత్తును నడిపించే జగన్నాయకుడు, వాయురూపుడు, వెయ్యి తలలు గలవాడు, విశ్వానికి ఆత్మ అనగా మూలస్వరూపుడు, వేయి కన్నులు కలవాడు, వెయ్యి పాదములు కలవాడు శ్రీమన్నారాయణుడు.